బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో మాజీ మంత్రి ప్రజలతో ఎన్నికైన స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వడం లేదంటూ మున్సిపల్ ఆఫీస్ ను బీఆర్ఎస్ నాయకులు ముట్టడించారు. బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మంద సంజీవారెడ్డి మాట్లాడుతూ ప్రజలతో ఎన్నికైన స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలను అధికారిక కార్యక్రమాలకు సమాచారం ఇవ్వకుండా అధికార పార్టీ నుండి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తితో అధికారిక కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు చేయించి ప్రజా తీర్పును మున్సిపల్ యంత్రాంగం అపహాస్యం చేస్తున్నారని అన్నారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ శైలజను కలిసి అధికారిక కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించాలని, లేని పక్షంలో ప్రజా వ్యతిరేకతను చూడాల్సి వస్తుందని సంజీవారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ మాజీ మేయర్ సామల బుచ్చిరెడ్డి, మాజీ డిప్యూటీ కొత్త లక్ష్మీ రవిగౌడ్, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రజలు కొబ్బరికాయ కొట్టడంలో తప్పైతే లేదు. యాజ్ ఏ పబ్లిక్ మీరందరు ప్రజలే కదా, ప్రజెంట్
పోయినాక కొట్టొచ్చా గవర్నమెంట్?
వాళ్ళందరినీ పిలిపిస్తాం. ఎప్పుడైనా కొట్టేటప్పుడు ఉంటే పిలిపిస్తాము.
మీరు లేరు మేడం, వాళ్ళు వచ్చి పని చేయొచ్చా? మేయర్ పదవి పోయింది, కార్పొరేటర్ పదవి పోయింది, వాళ్ళు చేయొచ్చా? నాకు అది చెప్పండి.
వాళ్ళు ఎందుకు చేస్తారు కాంట్రాక్టర్లు?
గవర్నమెంట్ నేను ఉన్నది మేడం, నేను అన్ని ఫోటోలు అన్ని తీపిస్తాను.
కొబ్బరికాయ
అన్న, మొన్న మేడం రాజశేఖర్ కాలనీలో 21 డివిజన్లో పార్క్ ఓపెనింగ్కి ఎమ్మెల్యే గారు లేరు, ఎంపీ గారు లేరు, మీరున్నారు, స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు.
జేసీబీ పెట్టి ఆనే పెట్టి చేస్తారు మేడం.
మన ఎవరున్నారు? ఓడి అయిపోయిన పోస్టులు అయిపోయిన వాళ్ళు వచ్చి అక్కడ రిబ్బన్ కటింగ్ చేశారు కదా మేడం.
మేము చెప్పాము ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి
21 డివిజన్లో.
అక్కడ is also one of the Indiramma committee వాళ్ళు మెంబర్. అలా ఆ భాగంలో వాళ్ళని పిలిచి ఇచ్చినాం తప్ప, సరే ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ని పిలిచినామని అంటే అందరు పార్టీలను పిలవలేదు అనేది ఆ క్వశ్చన్ అనేది మీకు అనిపించి ఉండొచ్చు. కానీ పైనుంచి ఏంటంటే అందరు ఇందిరమ్మ కమిటీల ద్వారా ఇప్పియండి అన్న ఉద్దేశంతో ఇప్పించినాం. ఇనాగ్రల్ ప్రోగ్రామ్స్ ఫర్దర్ ఫ్యూచర్ ఏది ఉన్నా కూడా ఆల్ పబ్లిక్ లీడర్స్ని ఆనర్గా చేస్తూ ప్రోటోకాల్ అనేది ఎస్పెషల్లీ ఎమ్మెల్యే అండ్ ఎంపీ ఈ ప్రోటోకాల్ అనేది ఫాలో చేస్తాం. ఎందుకనంటే ఇక్కడ పాలకవర్గం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేయర్ సీట్లో ఉండి ఉంటే ఆటోమేటిక్గా ఎవ్రీథింగ్ మేయర్ ద్వారా సర్క్యులర్స్ వెళ్ళిపోతాయి. యాజ్ ఏ కమిషనర్గా మేము అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గానే ఉంటాం, అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉంటాం, చేస్తాం. ఫర్దర్ మీకు ఫ్యూచర్ మనకి మన బోడుప్పల్లో ఏ డెవలప్మెంట్ జరిగినా ఫ్యూచర్లో నేను ఇప్పుడు సార్తో ఇందాక మాట్లాడిన ఫ్యూచర్ కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అంటే మా అడ్మినిస్ట్రేషన్ వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం. గ్రీన్ సిటీ వాళ్ళు వస్తారు మేడం అంటారు. నేను ఒకసారి మేము
అది చెత్త డంప్ వేస్తుంది మేడం అలా మన రెండు అట్లా.
బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ గారు గత 6 మాసాల నుంచి బోడుప్పల్ పరిపాలన విధానంలో అభివృద్ధి కార్యక్రమంలో సంక్షేమ పథకాలలో ప్రోటోకాల్ పాటించకుండా ఇక్కడ నుంచి శాసనసభగా ఎన్నికైన మా మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు, ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని పిలవకుండా, ఇక్కడ ఎంపీగా గెలిచిన ఈటల రాజేందర్ గారిని పిలవకుండా ప్రోటోకాల్ విధానాన్ని తుంగలో తొక్కి ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తుల చేత ఇక్కడ అభివృద్ధి పథకాలు కానీ మరి ఓపెనింగ్ కానీ వారి చేతుల్లో చేపించడం అనేది ఇది చట్ట విరుద్ధం. దీనిపైన BRS party, Boduppal BRS party ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి మరి తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటి నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని అధికార కార్యక్రమంలో వారిని భాగస్వామ్యం చేయాలి. లేకుంటే పెద్ద ఎత్తున బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ బోడుప్పల్ ఉన్న కాలనీ సంక్షేమ సంఘాలు అందరితోటి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి వారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వాటితో పాటు ఇక్కడ కొన్ని ఇండ్లు బోడుప్పల్లో ఉన్నట్టు చాలా కాలనీల్లో వర్షాలతోటి రోడ్లు చాలా రిపేర్ అయినాయి, రోడ్లు బాగా గుంటలమయమైనాయి. వాటన్నిటిని గుంటలను వెంటనే పూర్తి చేయాల్సిందిగా మరొక లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గౌరవ మాజీ కార్పొరేటర్ ఉన్నారు, వారి వారి ప్రాంతంలో కూడా చాలా మరి టెండర్లు అయినా కానీ పనులు జరుగుతలేవు. వాటిపైన కూడా ఒక వినతి పత్రం ఇచ్చినాం. పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి వారిని కోరడం జరిగింది. వీటిపైన వెంటనే వారు స్పందించి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇక మీదట ప్రతి కార్యక్రమంలో మల్లారెడ్డి గారిని, అదేవిధంగా ఎంపీ గారు కూడా పిలుస్తాం. మీ అందరి ఆల్ పార్టీలను కూడా పిలిచి అందరి భాగస్వామ్యంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామని చెప్పి వారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి వారికి ఒక అవకాశం ఇచ్చి మరి భవిష్యత్తులో మీరు చేసే కమిషనర్ గారు చేసే అభివృద్ధి కార్యక్రమంలో మా వంతు సహాయ సహకారాలు ఉంటాయి. కానీ ప్రోటోకాల్ విధానంగా ప్రజలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, ధర్నా చేస్తామని చెప్పి వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మాజీ మేయర్ బుచ్చిరెడ్డి గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి మిసాల కృష్ణ గారికి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రవిగౌడ్ గారికి, చక్రపాణి గారికి, శ్రీధర్ గారికి, రామచంద్ర రెడ్డి గారికి, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలకు, డివిజన్ ప్రెసిడెంట్లకు, మాజీ మరి డివిజన్ అధ్యక్ష కార్యదర్శులకు, తెలంగాణ యువజన పార్టీ అధ్యక్ష కార్యదర్శులకు, అదేవిధంగా ఉద్యమకారులకు అందరూ కూడా పేరు పేరున బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరికీ ఉదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.